ప్రపంచంలోనే అన్నిటికంటే కష్టమైన క్వశ్చన్ ఈ రోజు నేను బ్రదర్ సమీర్ గారిని అడగబోతున్నాను. అదేంటో చూడండి. Sir, are you happy?
Yes sir, నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
అదేంటి సార్, మీ ఆన్సర్ నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. నేనేమో మీరు ఇంకా వేరే ఆన్సర్ ఇస్తారని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, మన ఆడియన్స్ తో సహా అందరూ కూడా నేను హ్యాపీగానే ఉన్నాను కానీ నా జీవితంలో ఏదో ఒక వెలుతుంది అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉంటారు. కానీ మీరేంటి అంత కాన్ఫిడెంట్ గా నేను హ్యాపీగా ఉన్నాను నేను ఎలా చెప్పగలుగుతున్నారు? మీరు మాకు కూడా మీ టిప్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి.
దీనికి టిప్స్ అంటూ ఏం లేవు సార్. మనం సింపుల్గా ఈ యొక్క జీవితంలో రెండు విషయాలను అర్థం చేసుకుంటే మనకి చాలా సింపుల్ అవుతుంది. దాంట్లో మొదటి విషయం ఏంటంటే, మన లైఫ్లో కష్ట సుఖాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో. అయితే కష్టాలు వచ్చినప్పుడు చాలామంది బాధపడిపోతూ ఉంటారు, కానీ తర్వాత సుఖాలు కూడా వస్తాయి. సో కష్టంతో పాటు సుఖాలు అనేవి కంపల్సరీ వస్తూ ఉంటాయి. దానికోసం మనం ఎంత మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే, మనం అమావాస్య రోజున మొత్తం ఎలా ఉంటుంది అని అంటే చీకటిగా ఉంటుంది. అసలు చంద్రుడు కనిపిస్తాడా? ఎంత మాత్రం కనిపించడు. తర్వాత రోజు వచ్చే చంద్రుని యొక్క వెలుతురు ఎలా ఉంటుంది?
చాలా బ్రైట్ గా ఉంటుంది.
చీకటి ఉంటేనే కదా ఆ యొక్క వెలుతురు విలువ తెలుస్తుంది. అలాగే మన యొక్క జీవితంలో కూడా కష్టాలు ఉంటేనే సుఖం విలువ కూడా తెలుస్తుంది. ఇంకా మనం మాట్లాడుకుంటే ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఆ స్టూడెంట్కి ఉండవలసిన కష్టాలు ఆ స్టూడెంట్ ఉంటాయి. ఒక జాబ్ హోల్డర్ ఉన్నాడు అనుకోండి, ఆ జాబ్ హోల్డర్కి ఉండాల్సిన కష్టాలు ఉంటాయి. ఒక ఫ్యామిలీ మ్యాన్ ఉంటే తనకున్న కష్టాలు తనకే ఉంటాయి. సో కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా ఉంటూ ఉంటాయి. సో మనం దానికోసం ఎంత మాత్రం ఆలోచించి ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. సో మన లైఫ్లో ఏం జరగాలో అవన్నీ కూడా అలా జరుగుతూ ఉంటాయి. సో మనకి కష్టాలు సుఖాలు కూడా రెండు పర్మనెంట్గా మన లైఫ్లో ఎంత మాత్రం ఉండవు. చాలా టెంపరీగానే ఉంటాయి. సుఖాలు వస్తాయి, కష్టాలు కూడా మన లైఫ్లో వస్తాయి. ఇదే చాలా సింపుల్గా మనం అర్థం చేసుకోవచ్చు.
నిజమే సార్, మీరు చెప్పినప్పుడు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే కష్ట సుఖాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా కామన్ విషయాలు. నేను కూడా అనుకుంటూ ఉంటాను నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని చెప్పి. కానీ ఆ కష్టం ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత నాకే అనిపిస్తుంది, ఎందుకు నేను ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది, అంత బాధపడ్డాను అనవసరంగా అని చెప్పి నేను ఫీల్ అవుతూ ఉంటాను. కానీ నిజంగా ఇది ఒక మంచి పాయింట్ మీరు చెప్పారు. ఇదేనా సార్ మీ సీక్రెట్ హ్యాపీగా ఉండడానికి?
ఇదే సార్. అంటే దీంతో పాటు ఇంకో పాయింట్ కూడా ఉంది.
ఉమ్.
అదేంటనంటే, దానికంటే ముందు ఒక నేను క్వశ్చన్ అడగాలని చెప్పి అనుకుంటున్నాను మిమ్మల్ని.
ఆ, అడగండి సార్, మీరు అడగండి.
సో మీరు యూస్ చేసే ఫోన్ పేరు చెప్పగలరా?
నేను Samsung S24 use చేస్తున్నాను.
ఓకే. సో దానికంటే బెటర్ ఫీచర్ వచ్చింది. సో మీరు ఈ ఫోన్తోనే మీరు కంటిన్యూ అయిపోతారా, లేదంటే దానికంటే బెటర్గా మీరు వెళ్ళాలనుకుంటారా?
లేదు సార్, ఖచ్చితంగా ఆ ఫోన్ నేను తీసుకుంటాను కొత్తది.
ఓకే. సో దానికంటే ఇంకా బెటర్ ఫోన్ వచ్చింది.
ఇంకా బెటర్ వస్తే ఇంకా బెటర్ తీసుకుంటాను.
ఓకే. సో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన రెండో పాయింట్ ఏంటనంటే సంతృప్తి. అంటే మనం మనకున్న దాంతో మనం ఎక్కువగా సంతృప్తి పడుతూ ఉండాలి. సో లేని దానికోసం మనం ఎంత మాత్రము ఆలోచించకూడదు.
సంతృప్తి పడడం ఏంటి సార్ కొత్తగా? అంటే ఏం కాదు, మనం అప్డేట్ అవ్వడం అనేది ఇంకా సంపాదించాలి, ఇంకా బాగా ఉండాలి, మంచి లైఫ్ గడపాలనే ఆలోచనలో తప్పేముంది? నాకు అర్థం కాలేదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక గుడ్డివాడు ఉన్నాడు అనుకోండి.
అయితే మనం వెళ్ళి తనకి ఈ యొక్క ప్రపంచంలో నీకు ఏం కావాలంటే అది ఇస్తాను అని చెప్పేసి ఒక కోరిక కోరుకో అని చెప్పేసి అని అన్నాం అనుకోండి, తను ఏం కోరుకుంటాడు?
ఉమ్. నా కళ్ళు కావాలని కోరుకుంటాను సార్.
నిజమే కదా?
అవును.
ఆ, అలాంటి కళ్ళు మనకు ఉన్నాయి.
ఉమ్.
సో మన యొక్క ప్రపంచం మొత్తాన్ని చూడగలం. ఎందుకనంటే ఆ కళ్ళ యొక్క విలువ మనకి తెలియకపోవచ్చు, ఎందుకంటే మనకు ఉన్నాయి కాబట్టి మన యొక్క ప్రపంచం అంతా చూస్తున్నాం కాబట్టి మనం హ్యాపీగా ఉన్నాం. కానీ ఆ యొక్క గుడ్డివాడికి తన జీవితంలో ముఖ్యమైన చాలా గొప్ప విషయం ఏంటంటే ఆ యొక్క కళ్ళు అనేవి.
కళ్ళు.
కాబట్టి మనకి ఏదైతే దేవుడు ఇచ్చాడో దాంతో మనం ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండాలి. సో లేని దానికోసం మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనలా కూడా జీవించలేని వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు. సో మన లైఫ్ లో మనం ఎంతో హ్యాపీగా మనం ఉన్నాం, కానీ మనలా కాకుండా దానికంటే తక్కువగా వాళ్ళు జీవితాన్ని గడుపుతూ ఉంటారు.
చాలా పేదవాళ్ళు.
సో పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా ఏమనుకుంటారు, సో వీళ్ళలా ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క జీవితంలో ఏది మనకి అంటే మనం ఉన్నదాంతో మనం సంతృప్తి పడాలి తప్ప లేని దానికోసం ఎంత మాత్రం మనం ఆలోచించకూడదు.
నిజమే సార్, మంచి పాయింట్ చెప్పారు. ఎందుకంటే దేవుడే మనకి లైఫ్ ఇచ్చాడు కదా, మనకి ఏం కావాలంటే దేవుడే ఇచ్చాడు. మరి అలాంటప్పుడు మనం ఈ లైఫ్ లోనే కదా సార్ హ్యాపీగా ఉండాలి, ఏం కావాలంటే అది చేయాలి, మన గోల్స్ అచీవ్ చేసుకోవాలి, మన కోరికలు తీర్చుకోవాలి. మరి ఈ లైఫ్ ఒక్కసారి ఎండ్ అయిపోతే, ఈ లైఫ్ లో మనం ఏదైనా కోరికలు మిగిలిపోతే మనం బాధపడుతూ చనిపోవాలి తప్పితే ఎటువంటి హ్యాపీనెస్ కూడా మనకు అప్పుడు దొరకదు కదా.
అవును సార్, చాలా మంచి క్వశ్చన్ మీరు అడిగారు. సరే, అయితే నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, అవే కోరికలు మీకు కూడా ఉండుంటాయి.
ఉమ్,
నేను నిత్యం యవ్వనంగానే ఉండాలి. ఓకే, నాకు చావు ఎప్పుడూ రాకూడదు.
ఉమ్,
తర్వాత నేను అనుకున్నవన్నీ జరిగిపోవాలి.
ఉమ్.
అవన్నీ ఈ యొక్క ప్రపంచంలో జరుగుతాయా?
లేదు సార్, ఎందుకంటే ఆ కోరికలు నాకు కూడా ఉన్నాయి. కానీ ఈ ప్రపంచంలో అయితే అవి ఎలా జరుగుతాయి సార్? అసలు ఇంపాసిబుల్ అలా జరగడం అనేది.
కదా.
ఉమ్.
కానీ మనం ఇంత కష్టపడినా సరే అవేమీ మనకి ఇక్కడ లభించట్లేదు. మనం ఇక్కడ ఇంత చేస్తున్నామంటే దానికి సంబంధించిన ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
అవును సార్, ఉండాలి.
అది ఎంత మాత్రము ఇక్కడ అవే ప్రసక్తే లేదు.
లేదు.
అది జరిగే ప్రాసెస్ ఏదైనా ఉందంటే అది మనకి ఆఫ్టర్ లైఫ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అక్కడ మనం దీన్ని హ్యాపీగా మనం అనుభవించగలం.
ఆఫ్టర్ లైఫ్ ఏంటి సార్? కొత్తగా నేను వింటున్నాను.
మన గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ మనకు తెలియజేస్తున్న విషయాలు ఏంటంటే ఈ యొక్క లైఫ్ అనేది తాత్కాలికమైన లైఫ్. ఇక్కడ మనం చనిపోయిన తర్వాత వేరే లైఫ్ ఏదైతే ఉందో అది పర్మనెంట్ లైఫ్ అని చెప్పేసి మన యొక్క గ్రంథాలు తెలియజేస్తాం.
ఉమ్.
ఆ యొక్క గ్రంథాల్లో స్వర్గం అనేది ఒకటి ఉంది. అంటే మనం ఇక్కడ యొక్క చేసుకున్న పనులన్నిటికీ కూడా, మంచి పనులన్నిటికీ కూడా అక్కడ మనకి గొప్ప ప్రతిఫలం అనేది ఉంటుంది. సో ఇక్కడ చేసుకున్న హ్యాపీనెస్, ఇక్కడ చేసుకున్న మనకి మంచి పనులన్నిటి కూడా మనం కంప్లీట్ గా సాటిస్ఫై అవ్వగలమా అంటే అంత మాత్రం అవ్వలేము.
లేదు సార్.
కానీ ఆ యొక్క లైఫ్ లో మనకి ఈ యొక్క కంప్లీట్ హ్యాపీనెస్ అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది.
మీరు చెప్పిన విషయాలు వింటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఎందుకంటే స్వర్గం అనేటువంటి విషయం నేను సినిమాల్లో చూడడం తప్పితే మన గ్రంథాల్లో ఇంతలా దీని గురించి ఉంది అని చెప్పి నాకు అర్థం కాలేదు.
కానీ ఈ విషయం నిజమని చెప్పి నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అయితే ఈ ప్రాఫిట్ అనేది మీరు బాగా చెప్పారు. ఎందుకంటే మనం చేసినటువంటి విషయాలన్నిటికీ కూడా అక్కడ పర్మనెంట్ హ్యాపీనెస్ అనేది ఉంటుందని చెప్పారు కదా! మరి పర్మనెంట్ హ్యాపీనెస్, ఈ ప్రాఫిట్ అనేవి ప్రపంచంలో ఉండేటువంటి మనుషులు చాలా తప్పులు చేస్తున్నారు కదా ఈరోజు. వాళ్ళకి కూడా ఇవి చెందుతాయా సార్? లేకపోతే ఏంటి, దాని గురించి ఏమైనా చెప్తారా?
Okay sir. So ఈ యొక్క ప్రాఫిట్ అనేది అందరికీ లభించదు.
హ్మ్.
ఎందుకంటే మీరు అన్నారు కదా, సో చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు, మరి వాళ్ళు కూడా ప్రాఫిట్ లభిస్తుందని. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఒక అత్యాచారం చేశారు అనుకోండి, లేకపోతే ఏదైనా తప్పు చేశారు, దానికి పనిష్మెంట్ ఏముంటుంది
అవును సార్. హ్మ్. జైలు శిక్షో లేకపోతే ఏదో ఒకటి.
కదా. మరి ఈ యొక్క ప్రపంచంలో పూర్తి న్యాయం ఉంటుందా అంటే అంత మాత్రం లేదు. ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని హత్య చేసి చంపేశాడు, దానికి పడే శిక్ష ఏంటి?
ఉరి శిక్ష వేస్తారు సార్.
అంతే కదా. అలాగే ఒక వ్యక్తి ఒక బాంబు పెట్టి 100 మందిని చంపేశాడు, దానికి తనకి శిక్ష ఏంటి?
తనకు కూడా సేమ్ ఉరి శిక్ష వేస్తారండి.
అదేంటది మరి 100 మందిని చంపాడు కదా, తనకు కూడా 100 సార్లు శిక్ష పడాలి కదా.
100 సార్లు ఎలా తీస్తారు సార్? అది పాసిబుల్ కాదు కదండీ.
అంతే కదా సార్ మీరు చెప్పింది. అయితే ఈ యొక్క ప్రపంచంలో ఏదైతే శిక్ష ఉందో అది నార్మల్గా ఉంటుంది. కానీ ఇక్కడ చేసిన తప్పుకి పర్మనెంట్ శిక్ష అంటే దానికి ఫుల్ సాటిస్ఫైగా చేసే శిక్ష ఏదైనా ఉందంటే అది పైన ఉంటుంది సార్. అంటే ఎలాగైతే ప్రాఫిట్ ఉందో ఖచ్చితంగా లాస్ కూడా ఆ యొక్క లోకంలో ఉంటుంది. ఆ లాస్ ఏంటనంటే ఆ గౌరవమైన నరకం. ఆ యొక్క నరకంలో మనం చేసుకున్న పాపాలన్నింటినీ కూడా శిక్షించడం జరుగుతుంది.
సార్, మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే మనం మంచి గనక చేసుకుంటూ వెళ్తే మనకి ఆఫ్టర్ లైఫ్ మీరు ఏదైతే చెప్పారో దాంట్లో మాకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. లేదు మనం చెడు గనక చేసుకుంటూ వెళ్ళిపోతే ఆఫ్టర్ లైఫ్‌లో అల్టిమేట్‌గా లాస్ అనేది ఉంటుంది. అది నాకు అర్థమైంది.
అంతే సార్, అంతే. ఈ లైఫ్ అనేది అన్ప్రెడిక్టబుల్ సార్. ఇక్కడ మనం పర్మనెంట్గా ఉంటామంటే అంత మాత్రం ఉండదు.
హ్మ్.
ఇక్కడ మనం హ్యాపీగా ఉండాలంటే మనం మంచి పనులు చేసుకుంటూ వెళ్ళాలి. సో ఆ మంచి పనులు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఒక చెడు పని చేయడానికి ఆలోచించామంటే ఆ హ్యాపీనెస్ అనేది బ్రేక్ అవుతుంది. సో మన యొక్క స్క్రిప్చర్స్ అయినా భగవద్గీత, బైబిల్ పురాణం ఏం తెలియజేస్తున్నాయంటే, సో మంచి పనులు ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళమని చెప్తున్నాయి. ఏదైతే చెడు మార్గం ఉందో దానికి దూరంగా ఉండి మంచి పనులు చేసుకుంటూ వెళ్తే మన యొక్క లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి మన యొక్క స్క్రిప్చర్స్ తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మన యొక్క సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయన మాత్రం మనం భయపడాలి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాయి. సో ఈ యొక్క విషయాలను మనం గుర్తుపెట్టుకుంటే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది సార్. మనం ముందు కూడా మనం మాట్లాడుకున్నాం కదా, సో ఈ యొక్క కష్టాలు సుఖాలు అనేవి మనకు పర్మనెంట్ గా ఉంటాయి.
హ్మ్.
సో దానికోసం మనం ఎంత మాత్రము ఆలోచించాల్సిన విషయం లేదు. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే మనకు ఉన్న దాంతో మనం సంతృప్తి పడాలి. సో లేని దానికోసం మనము ఆలోచించుకుంటూ వెళ్తూ మనమే మన యొక్క కష్టాన్ని మనం తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి మనం ఉన్న దాంతో మనం సంతృప్తి పడి హ్యాపీగా మనం ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఎంజాయ్ చేసాం అనుకోండి, సింపుల్గా మన లైఫ్ అనేది హ్యాపీగా డీల్ చేయొచ్చు.
మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ రోజు నుంచి నేను కూడా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. వేరే రీజన్స్ ఇంకేం ఉండవు. Okay. Thank you. Thank you so much.
Thank you.